నా సర్వం నీవే చెలి పార్ట్ లెవెన్. దొరికితే నమిలి మింగేసేలా చూస్తున్న అర్జున్ని చూసి హిహి అని ఒక నవ్వు నవ్వి విసిరి, నాకు ఈ మధ్య నోటి దురద ఎక్కువైంది, కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి అని ఫిక్స్ అవుతుంది ఆరాధ్య. భువనగారి మాటలకి అదేం లేదమ్మా, నేను కొట్టాను కదా, తను నన్ను ఒకటి కొడితే ఏం బాగుంటుంది అని రెండు కొట్టమన్నాను అని ఏదో కవర్ చేయాలని చూస్తాడు. కానీ అమ్మా నాన్న చూపులకి కవరింగ్ అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని సైలెంట్గా ఉంటాడు. అర్జున్ కాన్ఫరెన్స్ రూమ్కి పద. ఎందుకు డాడీ? చెప్తాను పదరా. సరే నేను ఫైవ్ మినిట్స్లో వస్తాను, మీరు వెళ్ళండి. ఆరాధ్య నువ్వు పద అంటున్న భువనగారి మాటకి అమ్మా తను నాతో వస్తుంది, మీరు వెళ్ళండి. ఎందుకు? నిన్ను కొట్టిన విషయం నాకు చెప్పిందని దాన్ని బెదిరించడానికా అని భువనగారు అనగానే తేలుకుట్టిన దొంగలా అబ్బే అదేం లేదమ్మా, నేను నార్మల్గానే చెప్పాను. వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకొని వెళ్తున్న ఆరాధ్యను చూస్తూ దీనికి ఇవాళ నా చేతిలో బీభత్సంగా మూడింది అని పళ్ళు నూరాడు. After some time ఎండీగా సైన్ చేస్తున్న ఆరాధ్యను చూసి భువనగారి కళ్ళు సంతోషంతో చెమ్మగిల్లుతాయి. అత్తయ్య ఏంటిది చిన్నపిల్లలా అని అంటున్న ఆరాధ్యని మీ నాన్న నిన్ను ఇలా చూసుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, ఆల్ the best రా బంగారు తల్లి. Thanks అత్తయ్య. Best of luck Aaradhya. Thanks మావయ్య. రే అర్జున్ ఇట్రా. జరిగేది సంతోషంగా చూస్తున్న అతను ప్రకాష్ గారి పిలుపుకి దగ్గరకు వచ్చి ఏంటి డాడీ అంటాడు. ఆరాధ్యని స్టాఫ్కి చూపిస్తూ this is our new M D Missus Aaradhya Arjun. తను నా కోడలు అని నేను ఎండీ పోస్ట్ ఇవ్వలేదు, తన కేపబిలిటీ చూసి దీనికి అపాయింట్ చేశాను. అర్జున్ ఎలా అయితే తనని ప్రూవ్ చేసుకుని సీఈఓ పోస్ట్కి వచ్చాడో అలాగే ఆరాధ్య ప్రీవియస్ వర్క్ ప్రోగ్రెస్ చూసి సెలెక్ట్ చేశాను. అలాగే మనకి కొత్త ప్రాజెక్ట్ వచ్చిందని మీ అందరికీ తెలుసు. ఈ సిక్స్ మంత్స్లో ఆరాధ్య అర్జున్ ఈ ప్రాజెక్ట్ని లీడ్ చేస్తారు. నా కొడుకు కోడలు అయినా బిజినెస్లో నో రిలేషన్స్. ఈ ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేసి ఎవరు బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళు చైర్మన్ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. All the best both of you అని ఇద్దరికి ఓ ఝలక్ ఇచ్చి ఈ ప్రాజెక్ట్ మనకి వచ్చినందుకు ఈ వీకెండ్ పార్టీ ఉంది, అందరూ అటెండ్ అవ్వాలి అని చెప్పి స్పీచ్ ముగించారు. ఈయనకి మామూలుగా లేదు తిక్క అని పళ్ళు నూరాడు అర్జున్. మావయ్య ఎందుకు ఆయన్ని ఇలా ఏడిపిస్తారు అని మెల్లిగా అడుగుతున్న ఆరాధ్యని లేదురా తల్లి, కాంపిటీషన్ ఉంటేనే మనిషి చురుగ్గా పనిచేస్తాడు, అనవసరమైన విషయాలకి టైం ఇవ్వడు. నేనేం చేసినా ఆలోచించే చేస్తాను. నువ్వు మాత్రం అర్జున్ కోసం త్యాగం చేస్తా అన్నావంటే నిన్నే చైర్మన్ చేస్తాను. నీ ఒరిజినాలిటీ బయటికి రావాలి. నువ్వు ఎలా వర్క్ చేస్తావో నేను చూశాను. ఇంకేం ఆలోచించకుండా నీ బెస్ట్ ఇవ్వు అని అన్నారు. నిన్న అర్జున్ బిహేవియర్కి ఆయన ఇలాంటి డెసిషన్ తీసుకున్నారని అర్థమై అయిష్టంగానే ఒప్పుకుంటుంది. ఏంటి మామ కోడళ్ల గుసగుసలు అనుకుంటూ వచ్చారు భువనగారు. మా గుసగుసల తర్వాత ముందు నీ కొడుక్కి ఐస్ వాటర్ ఇవ్వు, లేకపోతే లోపల తగలబడిపోతుందేమో అని వెటకారంగా అంటున్న ఆయన మాటలకి ఐస్ వాటర్ కాదు తీసుకెళ్లి మంచు కొండల్లో పడేయండి, దరిద్రం వదిలిపోతుంది అనుకుంటూ వచ్చాడు అర్జున్. రే అర్జున్ ఏంటా మాటలు? లేకపోతే ఏంటి అమ్మా, last month board of directors మీటింగ్లో నైంటీ పర్సెంట్ పోలింగ్ నాకే వచ్చింది చైర్మన్గా, మళ్ళీ దీన్ని నాకు కాంపిటీషన్గా పెట్టడం ఏంటి అని ఉక్రోషంగా అన్నాడు.
నేను ఆరాధ్యని ఎందుకు చైర్మన్గా అనుకుంటున్నానో నీకు తెలియాలి అంతేనా? అవును. సరే నా ఛాంబర్కి పద అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ప్రకాష్ గారి ఛాంబర్కి వెళ్ళిన అర్జున్ ఏదో చెప్తారని వస్తే సైలెంట్గా ఉంటారేంటి చెప్పండి. చెప్పను చూపిస్తాను. ఏంటది? ఒకసారి ఇటు ఒక లుక్ వేస్తే తెలుస్తుంది. ఆయన పీసీలో చూసిన అర్జున్కి గొంతులో వెలక్కాయ పడ్డ ఫీలింగ్తో ఉంటుంది ఫేస్. ఏం చూశాడు అర్జున్? సీసీటీవీ ఫుటేజ్లో అర్జున్ ఇచ్చిన ఫైల్స్ సీరియస్గా కరెక్ట్ చేస్తున్న ఆరాధ్య కనిపించి హిహి డాడీ ఏం జరిగిందంటే ఆపమన్నట్టు చేయి చూపించి. ప్రాజెక్ట్ డిజైన్ చేయడం కాదు కరెక్షన్ కూడా చెక్ చేయాలి. అలా కాకుండా ఎలా ఉంది అలానే ప్రజెంటేషన్ ఇస్తే మన ప్రాజెక్ట్ని డస్ట్ బిన్లో వేస్తారు. నేను కూడా తన టాలెంట్ చూద్దామని తనకు కరెక్షన్ చేయమని ఇచ్చాను డాడీ. నేనంటే తన వర్క్ చూశాను కాబట్టి తన మీద నమ్మకంతో చైర్మన్గా సూటబుల్ అవుతుందని నమ్మాను. మరి నువ్వెలా అంత పెద్ద ప్రాజెక్ట్ ఫైల్స్ తనని కరెక్ట్ చేయమన్నావ్ అని చురుగ్గా అడిగారు. అంటే అది. నేను చెప్పనా? ఆరాధ్యని ఇబ్బంది పెట్టాలని తనకి ఆ ఫైల్స్ ఇచ్చావ్. కానీ తను ప్రాజెక్ట్లో మిల్లీ మిస్టేక్ లేకుండా అరేంజ్ చేసింది. దాన్ని నువ్వేదో పొడి చేసినట్లు డెమో ఇచ్చావ్. అంతేనా? అది అంత పర్ఫెక్ట్గా వర్క్ చేసిందనే కదా ఎండీగా అపాయింట్ చేయమన్నాను అని అలకగా అన్నాడు అర్జున్. నువ్వు పెద్ద చించేశావని నీ మాట మీద ఆరాధ్యని ఎండీని చేశాను అనుకుంటున్నావా? తను టాలెంటెడ్ కాబట్టి ఆ పోస్ట్ ఇచ్చాను. ఈయన సందు చూసి నన్ను షంటేస్తున్నాడు అని గొణుక్కున్నాడు అర్జున్. వినబడింది. ఏంటి డాడీ? అని అమాయకంగా మొహం పెట్టిన అర్జున్ చేసిన ఓవరాక్షన్ చాలు. ఇప్పుడు అర్థమైందా నేను ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నానో? హ్మ్ అర్థమైంది. Prove yourself Arjun. C E O position కోసం నువ్వు పడిన కష్టం నేను చూశాను. ఆ కసి, పట్టుదల ఇప్పుడు నీలో కనిపించట్లేదు. అందుకే ఈ ప్రాజెక్ట్ మీద కాన్సంట్రేషన్ చెయ్. నాకు నా పాత అర్జున్ కనిపించాలి. ప్రకాష్ గారి మాటలకి అర్జున్లో ఒక గిల్టీ ఫీలింగ్ వస్తుంది. ఛ డాడీ నా కోసమే ఇలా ఆలోచించారు. ముందు ఈ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతాడు. Thanks daddy. It's okay పద అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ఆరాధ్య వాళ్ళ దగ్గరికి వచ్చిన అర్జున్ బెస్ట్ ఆఫ్ లక్ అని నవ్వుతూ చెప్పాడు. అర్జున్ ఫేస్లో ఉన్న హ్యాపీనెస్కి ప్రకాష్ గారు రీజన్ అని ఫిక్స్ అయిన ఆమె thanks అండి అంటుంది.
భువనా వెళ్దామా? హా సరే అండి. ఆరాధ్య రేపటి నుండి ఆఫీస్కి వెళ్దువు కానీ ఇవాళ రెస్ట్ తీసుకో. అలాగే మావయ్య. ఆరాధ్య వాళ్ళు వెళ్ళిపోయాక ఇది డాడీ వాళ్ళ దగ్గర చేసింది దొంగ మొహంది. ఎక్కడికి పోతుంది, నైట్కి ఇంటికే వస్తుందిగా, అప్పుడు చెప్తా దీని సంగతి అని కోపంగా తన వర్క్ స్టార్ట్ చేస్తాడు అర్జున్. ఇంటికి వచ్చిన ప్రకాష్ గారు ఆరాధ్య ఈవినింగ్ మీ అత్తయ్య నువ్వు కలిసి షాపింగ్కి వెళ్ళి నీకేం కావాలో తీసుకో. అయ్యో నాకేమొద్దు మావయ్య, ఆల్రెడీ అత్తయ్య చాలా కొన్నారు. భువనగారు ఆఫీస్కి వెళ్తున్నావు కదా, డ్రెస్సెస్ తీసుకో, శారీ డే అంతా మేనేజ్ చేయలేవు అంటారు. ఊ, సరే. వాళ్ళ మాటలు వింటూ హాల్లోకి వచ్చిన అంజలి అత్తయ్య లంచ్ చేద్దాం పదండి. మేము ఎప్పుడో తినేసాం, నువ్వు వెళ్ళి భోజనం చెయ్ అంజు. మరి నన్ను పిలవలేదు? మేము ఆఫీస్లో లంచ్ చేశామే. ఆఫీస్ ఏంటి అత్తా? నీకు చెప్పలేదు కదా, ఆరాధ్యని ఎండీగా పోస్ట్ చేశారు మీ మావయ్య, రేపటి నుండి ఆఫీస్కి వెళ్తుంది అని సంతోషంగా చెప్పాను. అది నిన్న అంజలికి అల్సర్ వచ్చిన పేషెంట్లా కడుపు మండిపోతుంది. అత్తా నేను కూడా జాబ్ చేస్తాను అని చెప్పాను కదా. అయ్యో ఆ విషయమే మర్చిపోయాను. ఇదిగో మీ మావయ్య ఇక్కడే ఉన్నారు, నువ్వే అడుగు. మావయ్య నేను కూడా జాబ్ చేస్తాను, నన్ను కూడా ఆఫీస్లో జాయిన్ చేయండి. చూడు అంజు, ఇప్పటి వరకు నువ్వు ఎలాంటి జాబ్ చేయలేదు, వర్క్ ఎక్స్పీరియన్స్ లేదు. నా రికమెండేషన్ మీద జాబ్ ఇస్తే రేపు నువ్వు ఎలాంటి మిస్టేక్స్ చేసినా చైర్మన్గా నేను ఆన్సర్ ఇవ్వాలి. నువ్వు సిన్సియర్గా జాబ్ చేయాలి అనుకుంటే నార్మల్ పర్సన్లా నీ సర్టిఫికెట్స్ తీసుకొని ఇంటర్వ్యూ అటెండ్ చేయి. నువ్వు సెలెక్ట్ అయితే జాయిన్ అవ్వు, నాకేం ప్రాబ్లం లేదు. అదేంటి మావయ్య, ఇంట్లో అమ్మాయి నేను ఇంటర్వ్యూకి వెళ్ళడం ఏంటి అని వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ అడిగింది అంజలి. ఇలాంటి విషయాల్లో నాకు తన మన తేడా ఉండదు అంజు. మరి అక్కకి ఇంటర్వ్యూ లేకుండా ఎండీ పోస్ట్ ఇచ్చారు? ప్రకాష్ గారు నవ్వుతూ ఆరాధ్య వెళ్ళి నా ల్యాప్టాప్ తీసుకురా అన్నారు. అలాగే మావయ్య. ల్యాప్టాప్లో ఒక ప్రోగ్రామ్ చూపించి ఆయన చెప్పిన పాయింట్స్తో వర్క్ చేయమన్నారు విత్ టైం లిమిట్. ముందు అంజలినే చేయమన్నారు. థర్టీ మినిట్స్ అయినా అంజలి ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయలేదు. అదే వర్క్ ఆరాధ్య టెన్ మినిట్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కంప్లీట్ చేసి చూపిస్తుంది. ఆన్సర్ దొరికిందా అంజు, నేను ఎందుకు ఆరాధ్యని ఎండీగా పోస్ట్ చేశాను అని లోపలికి వెళ్ళిపోయారు.
భువన గారు కూడా వెళ్ళిపోయాక అంజలి ఉడికిపోతూ, నీకు మా అత్త మామ సపోర్ట్ చాలా ఉంది అక్క, ఏదైనా మ్యాజిక్ చేసి వాళ్ళని తిట్టేసుకున్నావా అని కోపాన్ని కంట్రోల్ చేసుకుని నవ్వుతూ అడిగింది. అంజలి కావాలని మాట్లాడుతుందని అర్థమై, అవును అంజు, మ్యాజిక్ చేశాను. నా ప్రేమ అనే మ్యాజిక్ చేసి నా వైపు తిప్పుకున్నాను. అది నీకు అర్థం కాదులే అని అంతే నవ్వుతూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆరాధ్య. వెళ్ళవే వెళ్ళు, నీ సంగతి త్వరలోనే తేలుస్తాను అని కసిగా పిడికిలి బిగించింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే సారీ సారీ చాలా లేట్ అయిపోయింది. నాకు అసలు హెల్త్ బాగాలేదు, ఫీవర్గా ఉంది. అండ్ అలాగే పాపకు కూడా అస్సలు బాగోట్లేదు, సమ్మర్ ఎఫెక్ట్ అనుకుంటా, అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. సెకండ్ ఛానల్ని సపోర్ట్ ఇంతలాగా ఇంత ఫాస్ట్గా సపోర్ట్ చేస్తారని అస్సలు గెస్ చేయలేదు. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you. నా సర్వం నీవే చెలి అయితే ఇంకా కంటిన్యూగా ఇస్తాను, ఎక్కడ స్టాప్ అనేది చేయను. కుదిరితే ఈవినింగ్ లోపు ఒకటి ఇంకో ఇంకో ఎపిసోడ్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.